శ్రీ విష్ణు పురాణము. విష్ణు పురాణములో భాగంగా రెండవ రోజున వేనుని చరిత్రను గురించి, పృథ్వీ గోరూపము ధరించడం గురించి, ప్రాచేతసులు వరములు పొందుట, మారీష వృత్తాంతము, దక్షుని జననము గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు ప్రహ్లాదుని వృత్తాంతము తెలుసుకుందాము. ప్రహ్లాదుని వృత్తాంతమెల్లా సవిరముగా వినిపించమని మైత్రేయుడు పరాశర మహర్షిని కోరగా పరాశరుడిట్లు చెప్పుచూ ఉన్నారు. దితితనయుడగు హిరణ్యకశిపుడు తపస్సు వనర్చి బ్రహ్మ వర ప్రసాదితుడై ముల్లోకములందు ఎదురులేని వీరుడై విర్రవీగుచూ ఉన్నాడు. దేవ దానవ మానవులెల్లరను పీడింపసాగిస్తూ ఉన్నాడు. ఆ దానవునకు లీలావతి యందు ప్రహ్లాదుడు ఉదయించెను. తొల్లి ప్రహ్లాదుడు తల్లి గర్భము నందు ఉండగా దేవేంద్రుడు లీలావతిని దేవలోకమునకు కొనిపోవచ్చు ఉన్నప్పుడు నారదుడు అడ్డుపడి వారించి ఆమెను విడిపించి గర్భస్థ శిశువునకు హరినామస్మరణ బోధించినారు. హిరణ్యకశిపుడు పంచవర్ష ప్రాయుడైన ప్రహ్లాదుని చండామార్కుల వద్దకు విద్యాభ్యాసమునకై పంపించెను. కొంతకాలమునకు కుమారుని విద్యాభ్యాసంగము తెలుసుకొనవల్లని ఎంచి పిలిపించగా వచ్చిన ప్రహ్లాదుడు తాను సమస్త శాస్త్రమునందు కల మర్మమునెల్లా చదివి తినని, హరిభక్తికి మించిన భక్తి వేరొకటి లేదని పలికినాడు. హరిద్వేషియగు హిరణ్యకశిపుడు తన తనయుని అట్లు వనర్చిన గురువులను కసురుకొనెను. చండామార్కులు అదెల్లా తమ నేరము కాదని ఇకపై దండించి తగు రీతిన విద్యాబుద్ధులు చెబుతామని విన్నవించుకొని హిరణ్యకశిపుని ఆజ్ఞతో ప్రహ్లాదుని తమ ఆశ్రమమునకు తీసుకుని వెళ్ళిరి. గురు శిష్యుల సంవాదము. ప్రహ్లాద, నీ జనకుడు బ్రహ్మ వల్ల వరములంది ముల్లోకములందు కీర్తి గడించుచూ ఉన్నాడు. నీ తండ్రి విష్ణు ద్వేషి. నీవు హరిభక్తి మాని నీ తండ్రిని పూజింపుము, నీకును మాకును మేలు కలుగును అని హితవచనములు గురువు పలుకగా, బ్రహ్మకు సహితమగు జన్మనిచ్చిన విష్ణువు కన్నా మా తండ్రి మిన్నయ్య, సర్వము తానే అయ్యి సమస్తమును సంరక్షించుతున్న జగన్నాథుని కొలవరేని జన్మమెందుకు అని గురువులతో ప్రహ్లాదుడు పలుక వారు చేయనిది ఏమీ లేక మిన్నకుండిరి.
మరికొంతకాలమునకు ప్రహ్లాదుని రాజధానికి రప్పించిన హిరణ్యకశిపుడు వాని తీవ్ర హరిభక్తికి కుపితుడై పలు విధములు హెచ్చరించెను. ఈ సమస్తాసుర సామ్రాజ్యనేతవై సుఖంబులను పొందగోరితివేని నీ మతి మార్చుకునుము అని ప్రహ్లాదుని పరిపరి విధములు తండ్రి బెదిరించెను. ప్రహ్లాదుని బాధించుట ఏ విధముగా చెప్పినను ప్రహ్లాదుడు హరిభక్తిని వేడకుండుటచే హిరణ్యకశిపుడు కుపితుడై కుమారుని పలు రీతుల బాధింపసాగెను. తాళ్లతో కట్టించెను, కృష్ణసర్పముచే కరిపించెను, విషము దావించెను, కొండ నుండి దొర్లించెను, ఏనుగులచే తొక్కించెను. ఇవన్నీ కూడా విష్ణుభక్తి ముందు వ్యర్థములాయెను. ఇన్ని బాధలు పాల్పడజేసిన నగుమోముతో ప్రహ్లాదుడు తండ్రికి నమస్కరించి హరిద్వేషము మానుమని ప్రబోధించుచూ ఉన్నారు. తండ్రి, బ్రహ్మజ్ఞాన సంపన్నుడువైన నీకు వైషమ్య గుణమేల కలిగినో కాని విష్ణువు ఎవరనుకుంటివి? నిర్వికారుడు, జగద్రక్షుడు, సర్వంతర్యామి, సకల గుణనిధి. సామాన్యుడని తలచుకుంటు తలచుచున్నావేమో తండ్రి, నాపై ఈసుమాని శ్రీహరిని పూజింపుము, నీకు సద్గతులు కలుగును. అతడే తల్లి, తండ్రి, గురువు. అతని నుండి దూరమై మసలుట కేవలము భ్రాంతి, అంతయు ఆయన సంకల్పమే అని ప్రహ్లాదుడు తండ్రికి చెప్పగా చేయునది లేక ఇట్లనెను. ఓరి మూఢా, తండ్రినగు నా మాట ధిక్కరించి ఆ మాయావి మత్తులో పడి ఇంద్రజాలముతో నన్ను మోసగించుచున్నావా? శ్రీహరి నిత్యము సత్యము సర్వము అయినచో అతని నాకు చూపగలవా అని అడిగినాడు. తండ్రి, ఆయన అంతటనూ నిండి ఉన్నాడు. నీలో, నాలో, ఎల్ల జనులలో, ఇచ్చట అచ్చట సమస్త తావులలో ఈ చరాచర జగత్తునంతటను కూడా కలడు. ఎచ్చటలేడని నీకు శ్రీహరిని తెచ్చి చూపెదను. చూడగల వారికి అంతటకు పరాత్పరుడగు అంతటా సాక్షాత్కారము అగుచుండెను అని ప్రహ్లాదుడు పలికెను. ఓరి, చంపెదనన్నను బెదురులేనంతటి ధైర్యమునకు నీకు ఆధారుడగు ఆ విష్ణువును చూడగోరుచున్నాను. అతడెందైనను కలడనుచున్నావు కదా, అట్లయిన అతడి స్తంభమును నుండిన చూపమని సింహాసనము దిగి స్తంభమును గదాఘాతమున ఎరజేసెను. విష్ణు సాక్షాత్కారము. శ్రీ మహావిష్ణువు నరసింహావతార రూపుడై బయటకు వచ్చి మహోగ్ర ప్రచండ కోపాగ్ని జ్వాలలు కురియుచు హిరణ్యకశిపుని తొడలపై వైచుకుని చేతిగోళ్లతో వక్షము చీల్చి వధించెను. అంతట ప్రహ్లాదుడు ఉగ్రమూర్తియగు నరసింహుని భక్తితో స్తోత్రమునర్చి ప్రశాంతును చేసెను. ప్రసన్నుడైన నరసింహుడు ప్రహ్లాదుని పట్టాభిషక్తును చేసి అతని కోరిక మేరకు హిరణ్యకశిపునకు పుణ్యగతులొసగి ప్రహ్లాదుని అనేక వరములు ఇచ్చి అంతర్హితుడైనాడు విష్ణువు. శ్రీహరి భక్తచిత్తుడగు ప్రహ్లాదుడు విష్ణుభక్తి ఏమరక రాజ్యపాలన చేసి జీవితాంతము విష్ణు సన్నిధిని పొందెను. జడభరతుని కథ. మైత్రేయ మహర్షినికి జడభరతుని గురించి చెప్పుతూ ఉన్నారు పరాశర మహర్షి. భరతుడు రాజ్యపాలన చేయుచున్న కాలమున భక్తి తత్పరుడై ముక్తి నొందగోరి సాలగ్రామము అనే తీర్థమునకు యోగ విద్యా సంపన్నుడై విష్ణుని ఆరాధించుచూ ఉండెను. ఒకనాడు నదికేగుసరికి నిండు చూలు అగు జింక దప్పిగొని నదిలో నీరు త్రాగుచూ ఉన్నది. అంతలో ఒక సింహము గర్జన చేయగా బెదిరిన జింక చెంగున ఆవలకు దుమికెను. ఆ సమయమున గర్భము గర్భమున గల కోన నీట పడెను. తల్లి జింక ప్రాణములు విడిచినది. భరతుడు ఆ పిల్లను రక్షించి ఆశ్రమమునకు గొంపోయెను. తల్లి లేని ఆ జింక పిల్లను భరతుడు అతిగారాభముగా సాకుచూ ఉండటం వల్ల ఒకరికొకరు క్షణమైనా విడవలేనంతటి చనువు ఏర్పడినది. నాటి నుండి జడభరతుడు తన జప తపాదులకు స్వస్తి చెప్పి దానిని సాకుటయే నిత్యవిధిగా కాలము గడపసాగాడు. భరతునకు మరణకాలము ఆసన్నమాయెను. జింకను చెంత చేర్చుకుని దాని కొరకై కన్నీరు కార్చుచూ విలపించుచూ అసువులు బాసెను. మరణించిన భరతుడు జింకయ్యి పుట్టి పూర్వజ్ఞానముతో సాలగ్రామముననే తిరుగుచూ భక్తి తత్పరతో కాలము గడిపి మరణించి మరల ఒక ప్రసిద్ధ బ్రాహ్మణ కుటుంబమున జన్మించెను. ధర్మసంపన్నుడైన కులాచార నిష్ఠాగరిష్ఠుడైన తాను హరిధ్యాన నిమగ్నుడై తనం తరించవలనని యోచించుచు పిచ్చివాని వలె తిరుగుచూ ఉండెను. అందువలన ప్రజలు అతడిని జడభరతుడు అని వ్యవహరించుచూ ఉండేవారు.
దేశదిమ్మరియై తిరుగుచున్న జడభరతుని అతని అన్నలు పొలము కావలియుండమని బోధించి నియమించిరి. ఒకనాడు వీరరాజను ప్రభువు విరక్తుడై ఇక్షుమతి తీరమున తపస్సును నడుచుటకు పల్లకీలో ఆ పొలము మీదుగా పోవుచూ ఉండెను. మిక్కిలి అలసిన పల్లకీ బోయలు భరతును చూచి ఈ దుడకాయనికి పల్లకీ మోత అప్పగించిన కొంత శ్రమ తగ్గుతుందని తలచిన వారై పల్లకీ మోయుటకు మహారాజు వారు నిన్ను రమ్మనుచూ ఉన్నారు, రానందువేని బంధించి కొనిపోయేదమని జడభరతునితో పలుక కర్మానుభావము తప్పదని ఎంచి వారితో ఏగి పల్లకి మోయసాగినాడు భరతుడు. అనుభవము లేనివాడగుటచే మిట్టపల్లములలో పల్లకి ఒరిగిపోసాగినది. మహారాజు కోపించి బోయలను కసరగా వారు జడభరతుడు సరిగా మోయలే మోయలేకపోవుచున్నాడని దానివల్ల తమ తప్పేమీ లేదని పలికిరి. అంత మహారాజు జడభరతుని గద్దించగా, నాకేటి బడలిక, పల్లకి నాచే మోయబడుట లేదు, నీ వందు కూర్చుండుట నేను మోయుట సర్వము మిథ్య. ఈ యావద్భారతమును భూమి భరించుచూ ఉన్నది. ఇది ఎంతయో కర్మవశమున కలుగు సుఖదుఖముల భ్రాంతి మాత్రమే అని పలికి ఎప్పటి వలె మోయుచూ ఉన్నాడు పల్లకిని. మహారాజా అతని మాటలకు నివ్వెరపోయి కిందకు దిగి వాని పాదములపై వాలి, మహాత్మా, అజ్ఞానుడై నీ ఎడల అపరాధము చేసేదిని, జ్ఞాన సంపన్నుడు వగు నీ విట్లేల తిరుగుచుంటివని ఎడగా విషయములల్లా తెలుసుకొనెను. ఆ రాజు ఇట్లు పలుకుతూ ఉన్నాడు, మహానుభావ, మీరు సామాన్యులు కారు. విరక్తుడైన కపిలముని వద్దకు పరమార్థమును గురించి తెలుసుకొనుటకు ఏగుచూ ఉన్నాను. అంతటి సామర్థ్యము గల మీరు తారసిల్లిరి. అనుగ్రహించి హితోపదేశమునంచి శ్రేయమును గురించి నన్ను ధన్యుని చేయ ప్రార్థన అని వినమ్రుడై ప్రార్థించెను జడభరతుని. జడభరతుడు ఇట్లు చెప్పుతూ ఉన్నారు, రాజా, నేను చెప్పిందల్లా నీకు బోధపడుతున్నట్లు లేదు. ఈ రహస్యములను వివరించే ఇతిహాసము చెప్పెదను వినుము అని నిధాగా ఋషభులని ఇతిహాసమును చెప్పుచూ ఉన్నారు జడభరతుడు రాజునకు.